సాయితేజారెడ్డి జ్ఞాపకాలతో యస్నాని న్యూస్ కు స్వాగతం పలుకుతూ వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం ఆగస్ట్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్ ల్యాక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు బెల్ట్ చిక్కుడు కేజీ అరవై ఐదు రూపాయలు టాప్ రేట్ పలికింది సిక్స్టీ ఫైవ్ రూపీస్ సన్న చిక్కుడు అరవై ఎనిమిది రూపాయలు సిక్స్టీ ఎయిట్ రూపీస్ పెన్సిల్ బీన్స్ డెబ్బై రూపాయలు సెవెంటీ రూపీస్ వైట్ బీన్స్ అరవై రూపాయలు అలాగే అరవై ఐదు రూపాయలు కూడా సిక్స్టీ అండ్ ఆల్సో సిక్స్టీ ఫైవ్ రూపీస్ మిర్చి నలభై ఐదు రూపాయలు ఫార్టీ ఫైవ్ రూపీస్ బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ కాకరకాయలు ఇరవై ఒక్క రూపాయి ట్వంటీ వన్ రూపీ పన్నీర్ కాకరకాయలు ఇరవై మూడు రూపాయలు ట్వంటీ త్రీ రూపీస్ సొరకాయలు పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ ముల్లవంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ పాలే వంకాయలు ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ వరి వంకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ ఉజాల వంకాయలు పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్ ముల్లంగి పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ బెండకాయలు ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ అలసంద ముప్పై రూపాయలు థర్టీ రూపీస్ కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ రెండు వందల రూపాయలు ట్వంటీ వన్ పీస్ బ్యాగ్ టూ హండ్రెడ్ రూపీస్ దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ రెండు వందల ఇరవై రూపాయలు ఎయిటీన్ కేజీ బ్యాగ్ టూ ట్వంటీ రూపీస్ క్యాబేజ్ ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట ముప్పై రూపాయలు థర్టీ ఫైవ్ కేజీ బ్యాగ్ వన్ థర్టీ రూపీస్ నాటి కొత్తిమీర కట్ట పదహైదు రూపాయలు ఫిఫ్టీన్ రూపీస్ హైబ్రిడ్ కొత్తిమీరీ కట్ట ఎనిమిది రూపాయలు ఎయిట్ రూపీస్ పుదీనా కట్ట పది రూపాయలు టెన్ రూపీస్ కరివేపాకు కట్ట ఇరవై రూపాయలు ట్వంటీ రూపీస్ స్వీట్ కార్న్ ఏ గ్రేడ్ కేజీ పదహారు రూపాయలు సిక్స్టీన్ రూపీస్